హలో అండి, అందరికీ welcome. ఈరోజు వీడియోలో ఫామ్లో జరిగిన కొన్ని కొన్ని కొత్త పనుల గురించి, వాటి గురించి చూపిస్తాను. నేను ఫామ్ దగ్గరికి వస్తూ ఉంటే దారిలో రోడ్డు పక్కన కొన్ని కోడి పిల్లల్ని అమ్మే వాళ్ళు కనిపించారండి. వాళ్ళ దగ్గర కొన్ని పిల్లల్ని తీసుకొని వచ్చాను. నేను కొన్ని మొక్కలు అవి కొనుక్కుని వస్తూ ఉన్నాను. అంటే క్రాప్స్ ఉంటాయి కదా, ఈ క్రాప్స్కి మధ్య మధ్యలో అట్రాక్టింగ్ క్రాప్స్ లాగా కొన్ని బంతి మొక్కలు వేద్దామనేసి బంతి మొక్కలు తీసుకుని వస్తూ ఉన్నాను.
ఏయా కోసి ఇట్లకి వేసేద్దాం, బయట పోయొద్దు, లోపల పక్కే. అయ్యే పొడుచుకుంది.
వచ్చే దారిలో ఇవి కనిపించాయి.
ఒక్కడ దాంతో నీళ్లు పెట్టాలి.
ఇంకా కొన్ని తీసుకుని వచ్చాను, ఒక 20 తీసుకున్నాను.
టకారు ఏడుందన్నా
ఇంతకుముందు కూడా ఇలా తీసుకుని వచ్చి పెంచినవి చాలా బాగా వచ్చినాయండి.
మేతకి సజ్జలకు ఒకటి, సజ్జలు అంటే ఎక్కువ పోయిబాక రోజు రెండు దోశలు అంటిపోయి.
తర్వాత మళ్ళీ ఇంకొకసారి తీసుకొచ్చినవి మాత్రం చాలా వరకు చనిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ కనిపించినవి తీసుకుని వచ్చాను. స్టార్టింగ్లో చాలా కోళ్ళు ఉండేవండి ఈ షెడ్లో. ఇంకా తర్వాత తర్వాత అవి డిసీజెస్ వచ్చి అట్లా కొన్ని చాలా వరకు చనిపోయినాయి.
ఇసుక ఇంకెంత ఉందన్నా? ఇది కాకుండా
ఇంకా తర్వాత నేను చాలా రోజులు అసలు కోడి పిల్లల్ని పెంచలేదు.
ఏంలే, మనకు చిమ్ముకోవడానికి నీట్గా వచ్చేస్తుంది అన్న.
వీటిల్లో పెంచేటప్పుడు మనకి ఎక్స్పీరియన్స్ మీద కొన్ని తెలుస్తూ ఉంటాయి.
దీనికి తలుపు లేదా?
అలా వాటిల్లో నేను ఫస్ట్ కిందంతా ఇసుక వేయిస్తూ ఉన్నాను.
కానిచ్చే, గోడ కానిచ్చే.
ఈ బాక్స్ వచ్చేసి వాటికి ఆకులు అవి వేయడానికి.
ఇది కొంచెం అట్టే పోనిద్దాము. బయటికి పెట్టు, ఈ రాయి బయటికి పెట్టు. అది ఇంకా వెనక్కి రాని. అది అంతే. మేత నీళ్ళు.
మనకి ఈ పిల్లల్ని వేసినప్పుడు రోజు మార్చి రోజు వాటికి పసుపుని నీళ్ళల్లో కలిపేసి ఈ మట్టి మీద చల్లేస్తూ ఉంటే మనకి వాటికి డిసీజెస్, ఇన్ఫెక్షన్స్ కొంచెం తొందరగా రాకుండా ఉంటాయి.
అల్లము వేరే దగ్గర ఇత్తనం అడుగున్నా, అల్లము ఇత్తనం అడుగున్నా, గుంట చేసుకున్నా మధ్యలో.
ఇంకా ఈ రెండు టకార్లేమో, ఒకటేమో వాటరు, ఒకటేమో సజ్జలు, బియ్యం అవి ఏవైనా సరే గింజలు వేయడానికి ఇంకొక టబ్ని పెట్టిస్తున్నాను.
ఈ టకారి కింద కొంచెం రానిచ్చి అది కందకూడదు.
మీరు ఇక్కడ గమనిస్తే రెండు బాక్సులు ఉన్నాయి కదండి.
రెండు బకెట్లు కావాలన్నా.
ఒకటేమో ఎండాకులు వేయడానికి, ఇంకొకటేమో బూడిద వేయడానికి. అంటే మనకు కట్టెల పొయ్యిలో బూడిద వస్తుంది కదా, ఆ బూడిద వేసినప్పుడు కోళ్ళకి పేలు అవి పట్టకుండా ఉంటాయి.
అక్కడ మీకోసం అన్నీ రెడీ చేస్తుంటాయి. Very good.
కొత్త ప్లేస్ అవ్వడంతో వాటి డోర్ తీసేసినా కానీ బయటకు కూడా వెళ్ళట్లేదు, అవి అక్కడే నించుని చూస్తూ ఉన్నాయి.
ఇక్కడ ఏంటంటే ఒక పాము కనిపించిందండి.
భలే ఫాస్ట్ పోతుంది ఆ పాము.
పాము వెళ్ళిపోయింది మరుగులో నుంచి, కానీ ఇంకా అక్కడ ఆ మరుగు ఉండనీయకుండా మరుగును తీసేయమని చెప్పాను. ఇంకా అది కొంచెం మంట పెట్టి వెలిగించేస్తే కొంచెం బూడిద వస్తుంది.
ఒకేసారి ఆ కింద పెట్టి వెలిగించాల్సింది, అంటుకోపోతుంది.
ఆ బూడిదని తీసుకెళ్ళి కోళ్ళ దగ్గర ఒక బాక్స్ లాగా చేసాం కదా, ఆ బాక్స్లో వేయమని చెప్పాను. ఏంటంటే వాటి కోళ్ళకి పేలు అన్నీ వస్తాయి కదా, ఆ బూడిదలో అవి ఆడుకున్నప్పుడు వాటిల్లో ఆ బూడిద వాటి ఒంటికి కానీ అంటుకుంటే ఆ పేలు అనేవి పెరగకుండా ఉంటాయట. నేను ఒక వీడియోలో చూశాను. అందుకనేసి ఇది ఈ చెత్త ఏమన్నా ఉంటే తగలబెట్టేయమని చెప్పాను. ఇదండి, ఇదేమో నేను అల్లం వేయడానికి రెడీ చేస్తున్న మడి.
చవట మట్టి పోయాల్సింది ఇసుక కంటే.
అంటే ఒక బిట్ లాగా చేసి దాంట్లో ఎక్కువ ఇసుకుండేలాగా చూసుకుని ఈ మట్టిని బాగా తిరగొట్టేసి లైన్స్ పోయిస్తూ ఉన్నాను.
ఇక్కడ కూడా అంచులు పోయాలి, అంచులు డౌన్ ఉంది. రాదు.
ఇదండి అల్లం. నేను ఇది మామూలుగా మార్కెట్లో కొనుక్కుని వచ్చాను. నాకు సీడు కొంచెం సీడు ఒక 5 kgs 10 kgs కొందామంటే నాకు ఎక్కడ దొరుకుతుందో అర్థం కాలేదు.
మూల పోయన్నా, ఈ మూల ఎత్తే ఉంది. ఆడే పడాలి బాగా. ఇది కూడా అట్టే నెట్టుకోవాలి.
కానీ నేను ఇది మార్కెట్లో కొనుక్కొని వచ్చి వేయిస్తూ ఉన్నాను.
ఇంక పోయొద్దన్నా.
ఇదేమో ఇసుక పోస్తున్నాము ఇక్కడ. ఇదండి, ఇలా లైన్స్ చేసేసి అడుగు ఉండేటట్టు చూసుకుంటున్నాను.
అంతే. ప్లాస్టిక్ చెత్త మాత్రం రాని బాక, ఆకులు గీకులుంటే ఏం కాదు.
అంటే కాలువ కూడా అడుగు ఉండేటట్టు, అలాగే బోది కూడా ఒక అడుగు వెడల్పు ఉండేటట్లు.
అలవాటు పడ్డాయి అన్నీ పోయి సజ్జల మీద పడుండాయి.
ఇదండి కోడి పిల్లలు ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మేత దగ్గరకు వెళ్తూ ఉన్నాయి. దాన్ని వెళ్ళి <laughs> మేత దగ్గర నుంచి ఉన్నాయి. అల్లంవి నాటేవి కొన్ని గార్డెనింగ్ వీడియోస్ చూసినప్పుడు ఎక్కువ ఇసుక కలపాలి మట్టిలో, అలాగే అరడుగుకి ఒక ముక్కను పెడుతూ వెళ్ళాలని అర్థమైంది.
అంతే, పార వరుస కాలువ, పార వరుస బోదు. అదొక్క సన్నంగా పడింది, రెండు వెడలు పడాల. దీనంత లేదు.
అలాగే మనం నాటుకునే ముక్కలు కూడా 100 గ్రామ్స్ కంటే మించి ఉండాలి, కానీ అంతకంటే తక్కువ ఉంటే అవి మొలకెత్తవు అని నేను చూశాను.
ఇంకొకరు
అందుకని 100 గ్రామ్స్ ఉండేటట్టుగా ముక్కలు కట్ చేసి పెడుతున్నాము. ఇక్కడ అల్లం కోసం తవ్విస్తూ ఉంటే బోదులు చేయడానికి ప్రీవియస్ ఇంతకుముందు ఎప్పుడో నాటిన చామదుంపలు దొరికాయి.
వాటిలో కలపచ్చు, ఇంట్లో ఉండే వాటిలో. బాగుంది.
ఇక్కడ ఒక్కటి చిన్నది ఎక్కడ ఉండిపోయినా సరే మళ్ళీ చెట్లు వచ్చేసి మళ్ళీ మనకి దుంపలు ఎప్పుడో ఒకప్పుడు దొరుకుతూనే ఉంటాయి.
వేస్తాం కదా మనం. తెచ్చున్న వాటిల్లో మొన్న తీసుకుపోయిన వాటిలో కొన్ని చిన్న చిన్న.
అలా చాలాసార్లు దొరికింది జరిగింది. మొన్న రీసెంట్గా అయితే ఆకుకూరలకని ఒక మడి చేయమని చెప్తే ఆ మడి కోసం తవ్వుతూ ఉంటే కందగడ్డలు వచ్చినాయి. ఒక 4-5 కందగడ్డల వరకు వచ్చినాయి. ఆ రోజు నేను ఫామ్ దగ్గరికి రాలేదు, అందువల్ల అది వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను.
అరడుగుకొకటి అరడుగుకొకటి గుంటలు చేసుకుని ఆ గుంటల్లో మనము ఈ అల్లం ముక్కల్ని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో ఇవి మొలకలెత్తింది లేనిది అసలు ఎంతవరకు అవి జర్మినేట్ అయినాయి నేను కంటిన్యూషన్ వీడియోస్లో మీకు చూపిస్తాను. దీంట్లోనే అల్లంకి అటు సైడ్ ఇటు సైడు వెల్లుల్లి కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఇదేమో కొన్ని అల్లం ముక్కలు మిగిలిపోతే పసుపు చెట్లు దగ్గర ఇది కూడా ఇసుక నేలగా ఉందని ఇక్కడ నాటేయమని చెప్పాను. ఇదండి ఇవి గోంగూర మొక్కలు బాగా సీడ్స్ వచ్చేసినాయి. వాటిల్ని ఒలిచి విత్తనాలు చేయమని చెప్పాను. అందుకని అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ నీళ్ళలో పెట్టున్నారు. ఒక 2 డేస్ ఎండినాయి అంటే మనకి విత్తనాలు ఈజీగా వచ్చేస్తాయి. ఇదండి కోడి పిల్లలు నిదానంగా బయటకు వచ్చినాయి ఆడుకోవడానికి. ఇంకా చెట్ల దగ్గర పురుగులు, వానపాములు వాటికి ఏం దొరికితే అవి తినేస్తూ ఉన్నాయి ఇంకా. కానీ ఇవి బాగుంటాయి, కానీ తెచ్చి పెంచేటప్పుడు ఉన్నట్టుండి సడన్గా ఏమన్నా వైరస్ డిసీజెస్ అట్లా వచ్చినప్పుడు తట్టుకోలేవు. అప్పుడు వెంట వెంటనే వెంట వెంటనే చనిపోతూ ఉంటాయి. అప్పుడు చాలా బాధ అనిపిస్తుంది.
చాలా రోజులు అయిపోయింది లేసి.
అందుకని నేను అసలు ఈ మధ్య అవి పెంచడమే మానేశాను.
పెద్ద లేవు.
ఒకటి ఉల్లగడ్డ చాగడ్డది
చాంగడ్డే.
దండి ఇక్కడేమో నేను
ఇంతలాగే ఉంటుంది.
తల్లిగడ్డలు.
పువ్వులు కోసుకుందామని వస్తే అక్కడ చామదుంపల చెట్లు కొంచెం పండిపోయినట్టుగా
వచ్చింది.
అది మళ్ళీ నాటేయచ్చు దీన్ని.
అయిపోయింది ఆకులు. అది తవ్వమంటే దానికి కూడా కొన్ని
ఇది మళ్ళీ నాటేయచ్చు.
విత్తనాలే వేస్తుంది.
ఈ రెండు పనికొస్తాయి.
చామదుంపలు వచ్చినాయి. ఎక్కువ రాలేదు కానీ అంటే ఇది ఇసుక
దీనికి ఎంత ఉంటుంది?
ఇది ఒకసారి తవ్వన్నా ఇంకా చుట్టూ తుమ్మ చెట్టు ఏం చెట్టు లాగే.
లేకుండా గట్టిగా ఉన్న నేల దగ్గర ఎప్పుడో గుచ్చినాయండి ఇంతకుముందు. స్పెసిఫిక్గా వాటిని పెంచినవి కాదు. ఇదండి గోంగూర పువ్వులు వలుస్తూ ఉన్నాము. ఇదండి అరటిగల ఒకటి ఉండింది, అది కోయించాను. అలాగే కొన్ని జామకాయలు, జామకాయల్లో ఇప్పుడిప్పుడు కొంచెం పుచ్చు తగ్గుతూ ఉంది. కొన్ని దేవుడికి మొగ్గలు, అరటి పువ్వులు, ఇందాక తీసిన చామదుంపలు ఇవి. ఇంకా అన్నీ ఒక దగ్గర పెట్టలేదు. అల్లమంతా నాటడం అయిపోయిన తర్వాత ఫుల్గా వాటర్ పెట్టేసి, అంటే వాటరు ఇసుక నేల మీద తెలియట్లేదు కానీ బాగా తడిపేసి ఇప్పుడు వెల్లుల్లి పెడుతున్నాము. ఆ బోదికి అవతల ఒకటి ఇవతల ఒకటి వెల్లుల్లి పెడుతున్నాము. మధ్యలో ఏమో అల్లం ఉంది. ఇవేమో డ్రై ఫిష్ అండి, సీ ఫిష్ ఉంటుంది కదా అవి. ఇలాంటివన్నీ నేను ఫామ్ దగ్గరికి వచ్చినప్పుడే ఫ్రై చేయించుకుని తీసుకువెళ్తూ ఉంటాను. ఇంటి దగ్గర అవన్నీ చేయలేం కదా. ఇక నైట్ కూడా అయిపోతుంది, కొంచెం లైట్ ఫెయిల్ అయింది. ఒక 6 అట్లా అయినట్టుంది టైము.
ఇక్కడ ఫ్రై చేస్తూ ఉన్నారు. వీటిల్ని మెత్తాళ్ళు అంటారు. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా ఒక దాంట్లో ఎండు చేపలు బీరకాయ కర్రీ వీడియోలో కూడా ఎండు చేపల్ని ఎట్లాగా క్లీన్ చేసేసి ఫ్రై చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ప్రిజర్వ్ చేసుకునేది కూడా నేను ఒక వీడియో చేస్తున్నాను, అది కూడా చూడండి.
సార్ ఉంది ఆ.
అలా చేసుకున్నప్పుడు మనకి విసుగు అనిపించదు, చాలా ఈజీగా అయిపోతుంది.
ఆ, ఇంకో.
ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. Thank you for watching.